హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే గట్టిగా మాట్లాడలేను, ఎందుకంటే నిన్నైతే పళ్ళు తీశారు. నిన్న పనికి వెళ్ళలేదు, ఈరోజు పనికి వెళ్ళలేదు. ఈరోజు అయితే పనికి వెళ్ళాను, కానీ మా మేడం అయితే చేయలేవులే ఈరోజు, ఈరోజు రావద్దులే వెళ్ళిపో అని చెప్పి నన్ను అయితే రిటర్న్ ఇంటికి అయితే పంపించేసింది. అమ్మ పళ్ళు తీస్తే, ఇంతకుముందు కూడా నాకు ఒక పళ్ళు తీశారు, కానీ ఇంత నొప్పి అయితే లేదండి. ఈసారి అయితే చాలా నొప్పి ఉంది. అదే పళ్ళు ఎందుకు తీశారు అని అనుకుంటూ ఉంటారుగా, నాకైతే ఈ చివరి లాస్ట్లో అయితే పళ్ళు వస్తున్నాయి పైకి, అక్కడైతే ప్లేస్ లేక అది నొప్పి ఎక్కువ రావడం వల్ల పళ్ళు అయితే తీయడం జరిగింది. దానికోసం ఈరోజు నేను పనికి వెళ్ళినా కూడా మా మేడం అయితే ఈరోజు రెస్ట్ తీసుకొని రేపు రా, ఈరోజు వద్దులే అని చెప్పి రిటర్న్ అయితే ఇంటికి పంపించేసిందండి నన్ను. కువైట్ ఇండ్లల్లో అయితే ఖచ్చితంగా ఏం జరిగినా కూడా తప్పకుండా ఖచ్చితంగా పని అయితే చేపించుకుంటారు. ఒక గంట రెండు గంటలు రెస్ట్ ఇస్తారు. ఇంతకుముందు నేను మరి ముందు పళ్ళు తీపించుకున్నప్పుడైతే మా మేడం నాకైతే రెండు గంటలు రెస్ట్ ఇచ్చింది అంతేను. ఇప్పుడైతే ఈ మా ఈ మేడం అయితే నేనైతే బయట వర్క్ చేస్తున్నా కాబట్టి ఇప్పుడున్న మేడం అయితే టూ డేస్ అయితే లీవ్ ఇచ్చింది. కానీ లీవ్ ఇచ్చినప్పుడు డబ్బులు ఇస్తారా లేదు పట్టుకుంటారా అంటే ఈవిడైతే డబ్బు పట్టుకుంటుందండి. రెండు రోజులకి రెండు రోజులు డబ్బులు అయితే ఇవ్వదు. మనం వెళ్తేనే డబ్బు ఇస్తారు, వెళ్ళకపోతే డబ్బులు ఇవ్వరు. ఓకే, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నాకైతే పళ్ళు తీయడం వల్ల మా మేడం ఈరోజు పనికైతే నన్ను రావద్దనింది. నేనైతే నిన్ననే పళ్ళు తీశారు, నిన్నైతే వెళ్ళలేదు. Okay, bye friends.